Audio Jungle.
నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా స్థిరంగా సౌకర్యవంతంగా సుఖాసనంలో కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమై ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా చేసుకొని ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాలలో నింపుకొని మన జీవితంలో పాటించాలని, మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయుష్తో ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ గారి దివ్య హృదయంతో అనుసంధానం అవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 2లో 2వ Chapter అయినటువంటి నా అస్తిత్వం, ఇందులోని అంశాలను మనం ఈ వీడియోలో చదువుకుందాం. నిజానికి నా జీవితం జీవితమే కాదు, నేను దానిని ఉనికిలోని ఒక స్థితి అని అంటే అప్పుడది ఒక శాశ్వత అస్తిత్వం అవుతుంది. అది అంతకంటే అతీతమైనది అయి ఉంటే దానిని అప్పుడు మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలవచ్చు. మరి అటువంటప్పుడు నా చైతన్య స్థితిని పునర్జీవింపజేయాలంటే దానికి ఒక్క కుదుపును ఇవ్వడం వల్లనే అది సాధ్యమవుతుంది. కానీ అటువంటి కుదుపు ఇవ్వగల సమర్థులు ఇప్పటి వరకు లేరు. అయితే సమయం వచ్చినప్పుడు ఆ సామర్థ్యం పెంపొందుతుందనే నమ్మకం నాకు ఉంది.
తన అంతరంగ స్థితిలో లయావస్థను పెంపొందించుకోవడం చేతనో లేదా క్రమంగా చిట్ట చివరి స్థాయి వరకు, అంటే ఇంకెంత మాత్రము వీలు లేనంత మేరకు తనను తాను తొలగించుకొని అలంకరించే వాని చేతిలో మృతిని లాగా తయారవ్వడం వల్లనో ఈ సామర్థ్యాన్ని సాధించడం సాధ్యపడుతుంది. నమ్మకం, విశ్వాసాల ద్వారా ఈ స్థితి మొదలవుతుంది. అంటే మాస్టర్ నుండి వచ్చేదంతా సరైనదని, కాబట్టి అంగీకార యోగ్యమని, విశ్వసించవలసినదేనని భావించగలగాలి. ఇంతవరకు సాధించింది కేవలం భౌతికమైన ప్రయత్నం మాత్రమే. మరో విధంగా చెప్పాలంటే శ్రద్ధగా పరిణమించబోయే అద్భుత భవనానికి పునాది వేయడం లాంటిది. ఆత్మవికాసం అనే ఊహ లోపల ఉన్నప్పటికీ ఈ భావన క్రింది స్థాయిలో మొరటుగా కనిపిస్తుంది. ఇది కూడా చెడ్డదేమీ కాదు. ఎందుకంటే అసలు లేని దానికంటే ఏదో ఒకటి ఉండటం మంచిదే కదా. ఈ భావన తనకుందన్న ధ్యాస లేదా ఎరుక ఎంతమాత్రం లేని స్థితి నెలకొన్నప్పుడు నిజమైన విశ్వాసం ప్రారంభమయ్యేటట్లు అవుతుంది. ఆ విధంగా శ్రద్ధని పెంపొందించుకొని గురువర్యునిలో గల సర్వస్వాన్ని గ్రహించుకొని వాస్తవానికి గురువర్యుని అడుగుజాడలలో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇది ఒక అరుదైన సిద్ధి. కొంతమంది మాత్రమే దీనిని పొందగలరు. కానీ ఆ కారణంగా తన ప్రయత్నాలను మానుకోవాలన్నది దాని అర్థం కాదు. సాధారణంగా చాలామంది తమ వ్యక్తిగత, కుటుంబ, సామాజిక విషయాలకు సంబంధించిన ఆలోచనల కారణంగానే ముందుకు పోలేక ఆగిపోతుంటారు. తమ పనులు నెరవేరడానికి వారు పథకం మీద పథకాలెన్నో రూపొందిస్తూనే ఉంటారు. కానీ వారు తమ మానసిక స్థితిని మెరుగుపరచుకోవడానికి గాని లేదా సరిదిద్దుకోవడానికి గాని శ్రద్ధ వహించరు. ఈ విషయం మీదకు వారి దృష్టిని మరల్చడం అత్యంత ప్రయోజనకారి కాదా? ఇతరుల కోసం పాటుపడడం మంచిదే, కాదనను. కానీ ముందుగా తనను తాను నైతికంగా ఎలా ఉద్ధరించుకోవాలి అనే దానిని గురించి పట్టించుకుంటే ఇంకా మంచిది.
ఈ విధంగా అన్ని రంగాలలోనూ అతడికి సహాయపడేందుకు అతనిలో మానసిక సమత్వ స్థితి పునరుద్ధరించబడుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించిన అతి గొప్ప వరాలలో ఒకటిగా దీనిని మనం లెక్కించవచ్చు. దైవకృపను పొందేందుకు తగిన అర్హునిగా తనను తాను తయారు చేసుకున్న వారి కొరకు ఆ దివ్యకృపలో చలనం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తాను ఆకాంక్షిస్తున్న ఆ పరతత్వాన్ని గురించిన సజీవ చేతనత్వాన్ని తన హృదయంలో ఉంచుకొని తనని తాను ఎలా మార్చుకోవాలి అనే దానిని గురించి పరిశీలించడం అన్నింటికన్నా ముఖ్యం. ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎలాంటి వాడై ఉండాలి అనేది ఆ తర్వాతి ప్రశ్న. ఈ ప్రాపంచిక ఆకర్షణల పట్ల అతడు గుడ్డివాడై ఉండాలి. ఒకే ధ్యేయంతోనూ ఒకే లక్ష్యంతోనూ ఉత్తేజితుడై ఉండాలి. తన ఆశయాన్ని సాధించడంలో ఏది సహాయపడగలదో కేవలం దానిని గురించే ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. అటువంటి ఆధ్యాత్మిక అన్వేషకుడు సమర్థుడైన గురువును పొందడంలో ఎన్నటికీ విఫలం చెందడు. అట్టి అన్వేషకుడు అసందర్భపు ఆలోచనలతో ఎన్నటికీ పెడత్రోవ పట్టడు. అతడు తన సాధనకే గట్టిగా అంటిపెట్టుకుని ఉండి సక్రమ మార్గంలో దృఢంగా నిలుస్తాడు. అతడు తీవ్ర ఆకాంక్షతో ప్రేరేపింపబడి మరింత వేగంగా పురోగతిని సాధించేందుకు ఇంకా మేలైన సాధనోపాయాల అన్వేషణలో ఎల్లప్పుడూ ఉంటాడు. అతడి అంతర్గత ప్రకాశమే అతడికి చాలా ఎక్కువగా సహాయపడుతుంది. మహర్షులు ఎంతగానో వెల్లడించిన విజయ రహస్యమిదే. క్లుప్తంగా చెప్పాలంటే ఖచ్చితంగా విజయాన్ని సాధించడానికి సరి అయిన విధానాలు, చిత్తశుద్ధితో కూడిన ప్రయత్నాలతో కూడిన తీవ్ర ఆకాంక్ష కావాలి. అభ్యాసి అభావస్థితికి చేరి దానికి అతీతంగా ఇంకా ముందుకు పురోగమించడం ఎలా సాధ్యమవుతుంది? మొట్టమొదటగా ఆ స్థితిని తనది చేసుకున్న గురువర్యుని కృపానుగ్రహం వల్ల అది సాధ్యపడవచ్చు. కానీ దీనికోసం గురువర్యులు తమ కృపను అనుగ్రహించేటట్లు ప్రేరేపించే విధంగా తీవ్రమైన భక్తి భావాన్ని, ప్రేమను ఆ అభ్యాసి తనలో పెంపొందించుకోవాలి.
అభావస్థితిని సిద్ధించుకోవడానికి అవసరమైన ముఖ్య విషయాల్లో నిజమైన భక్తి ప్రేమలతో కూడిన తీవ్ర ఆకాంక్ష ఒకటి. ఇది అవిశ్రాంతితో కూడిన అసహనంగా వృద్ధి చెందాలి. ప్రేమభావం హృదయంలో ఉన్నప్పుడు అవిశ్రాంతత లేదా రెస్ట్లెస్నెస్ తనకు తానుగా కలిగి తీరుతుంది. కాలక్రమేణా అది వృద్ధి చెందుతుంది. అందువలన ఈ విషయంలో ఎక్కువ తక్కువల గురించి పట్టించుకోవలసిన అవసరం లేదు. పరుషమైన మందలింపు పదాన్ని ప్రయోగించినప్పుడు కోపగించి ఆగ్రహించే వారికి గురించి ఏమనగలము? తమ అహంకార భావాల నుండి విముక్తులు కావడం వారికి ఇష్టం లేదనే వాస్తవాన్ని అది స్పష్టంగా సూచిస్తుంది. వారిని సరైన మార్గంలోనికి తెచ్చి వారికి ఉన్నత స్థితులను ప్రసాదించడం వారి పట్ల నాకు గల బాధ్యత అని వారు అనుకునే అవకాశం ఉంది. అది కొంత మేరకు నిజమే కావచ్చు. కానీ దానికి వారు అర్హులుగా తయారు కావాలనే విషయాన్ని కూడా వారు గుర్తించాలి. మీలో ప్రతి ఒక్కరి విషయంలోనూ నేను శ్రద్ధ వహిస్తున్నాను. కానీ అది నా ముఖ్య విధుల పరిధిలో ఉన్నంత మేరకు మాత్రమే. ప్రతి ఒక్కరూ తమను తాము నామరూపాలు లేకుండా తొలగించుకోవడానికి ప్రయత్నించాలని నేను వారికెంతో నచ్చజెబుతాను. కానీ వారు దానికై అవసరమైన ప్రాథమిక చర్యల మీద కూడా తమ దృష్టిని సారించే ప్రయత్నం చేయరు. అది కూడా నేనే భరించాలి. ఎవరికైనా కోపం వస్తుందేమోనన్న భయంతో నేను ఎంతో జాగ్రత్తగా మాట్లాడుతుంటాను. అభావస్థితిని దానికి అతీతంగా ఉన్న ఉన్నత స్థితులన్నింటినీ ప్రసాదించేది ఆ దైవం మాత్రమేనని నేను గట్టిగా నొక్కి చెప్పగలను. నా మానసిక ప్రవృత్తులను గురువు వైపుకే మరల్చినందుకు నేను ఆ దైవానికి కృతజ్ఞుడైనప్పటికీ నేను పొందింది అంతా కేవలం నా ప్రియ గురువర్యుల నుండే లభించినదని నిశ్చయంగా చెప్పగలను.
దైవ సహకారాన్ని పొందే విధానం కూడా గురుదేవుని సహాయాన్ని పొందే విధానం లాంటిదే. ఇది నాకు నేరుగా దైవ ప్రేమకు దారితీసింది. ఇది ఒక మహత్తరమైన వరమని తెలుసుకోవాలి. ఈ విధానం అత్యున్నత విలువ ప్రభావం కలిగి ఉన్నప్పటికీ కొద్దిమంది మాత్రమే దానిని అనుసరించగలుగుతున్నారు. తన తపనను తీవ్రతరం కావించుకుంటూ కనీసం బడిపిల్లవాడు తన ఉపాధ్యాయునికి విధేయుడై ఉండే విధంగా అభ్యాసి తన గురువునకు విధేయుడై ఉండాలి. అది అతడి ముఖ్య కర్తవ్యం కూడా. దీని వలన గురువుకు ఎలాంటి ప్రయోజనమూ కలగదు. కానీ దీని నుండి లబ్ధిని పొంది తన సామర్థ్యాన్ని పెంపొందించుకోవలసినది కేవలం అభ్యాసి మాత్రమే. నిజమైన గురువు ఏనాడు కీర్తి ప్రతిష్టలను ఆశించడు. తన హోదాకు అప్రతిష్ట కలిగించే విషయాలను కొన్ని సందర్భాలలో బాహ్యంగా అనుసరించి అగౌరవాన్ని కొనితెచ్చుకున్న ఋషుల దృష్టాంతాలు ఉన్నాయి. కబీరు గురించి అట్టి సంఘటన ఒకటి ఉంది. తన కపట శిష్యుల బారి నుండి బయటపడటానికి అది ఆయనకి ఉపయోగపడింది. నా జీవితకాలంలోనే మీరందరూ అన్నింటికీ అతీతమైన అత్యున్నత స్థితిని గాని, కనీసం పూర్తి అభావ స్థితిని గాని పొందాలన్నది నా కోరిక. సమర్థవంతమైన సహజ మార్గ విధానంలో ఇదేమంత కష్టమైన పని కాదు. మహోత్కృష్టమైన నా దివ్య గురువర్యుల కృపానుగ్రహంతో నడపబడుతున్న మన సంస్థలో తప్ప మరెక్కడా ఇటువంటి సమర్థవంతమైన ఆధ్యాత్మిక శిక్షణా పద్ధతి లభించదని నేను గట్టిగా చెప్పగలను. దివ్యత్వానికి అటువంటి రాచబాటను అనుసరించిన వారు అన్ని కాలాలలోనూ అన్ని యుగాలలోనూ ఎప్పుడూ కొద్దిమంది మాత్రమే ఉన్నారన్నది తథ్యం. ముక్తి ఎవరికి నిర్దేశించబడుతుందో వారు మాత్రమే ఆసక్తి ఉత్సాహాలతో దీనివైపుకు ఆకర్షితులవుతారు. ప్రస్తుత యుగంలో కనీసం ముక్తిని కోరే నిజమైన అన్వేషకులు కూడా కొద్దిమంది మాత్రమే ఉన్నారు. ఎందుకంటే భౌతిక భోగభాగ్యాల యొక్క రమ్యమైన ఆకర్షణలతో పోలిస్తే ఈ లక్ష్యం ప్రయోజనకరం కాదని సాధారణంగా ప్రజలు భావిస్తారు.
వీధులలో తిరిగే సాధువులు, సన్యాసులు చూపే తప్పుడు ఆకర్షణలు మన గ్రహణ శక్తిని అత్యంత స్థూలమైనట్టి భౌతిక రూప సంబంధమైన అసత్యభావాలతో కప్పివేసి ప్రజలను స్థూలమైన రూపాలకు, పద్ధతులకు దిగజార్చాయి. ప్రజలు వాటిలోనే చిక్కుకుపోతూ ఉంటారు. తమను తీర్చిదిద్దడం వారికి శక్తికి మించిన పని. ఈ విషయంలో వారు ఏమీ చేయకుండా ఉంటేనే ఎంతో బాగుండేది. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు వారు నిజమైన గురువుకు తమను తాము అర్పించుకోగలిగి ఉండేవారు. మరటుగా తయారై ఉన్న కొయ్య సామగ్రిని కోరుకున్న మరో చక్కని ఆకృతిలోకి మలచడం ఇంచుమించు అసాధ్యం. దీనికంటే ముడి కలప రూపంలో ఉన్నదే ఎంతో మేలు. ఈ కారణంగా పూర్తిగా అధఃపతనం చెంది దైవ విరుద్ధమైన విషయాలు, విధానాలు పవిత్రమైనవిగాను దైవ సంబంధమైనవిగాను భావించబడుతున్నాయి. అందువల్లనే ప్రకృతి సంపూర్ణ శక్తితో ఇప్పుడు తన తీక్షణ దృష్టిని దీనివైపు సారించినది. సమీప భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది సామాన్యుని ఊహకు అందని విషయం. కాలానుగుణంగా పనిచేయడానికి ఎవరికి తన శక్తులను ప్రసాదించిందో అతడి విధి నిర్వహణలో సాధారణంగా ప్రకృతి ఎప్పుడూ జోక్యం చేసుకోదు. ఈ సందర్భంగా నాకు అప్పగించబడిన కార్యం ఏదైతే ఉందో అదంతా ప్రకృతి యొక్క అత్యంత కృపానుగ్రహంతో మేళవింపబడి నన్ను పూర్తిగా నా గురువర్యుల ఇచ్చకు, ఆజ్ఞకు బద్ధుని గావించింది. ఆ కారణంగానే ఈ విషయంలో ప్రస్తుతం గురువర్యుల ఆజ్ఞల కోసమే ఎదురుచూడడం జరుగుతోంది. నాకు మరొక ఇబ్బంది కూడా ఉంది. నాకున్న సమయంలో ఎక్కువ భాగం మీ అందరి కోసం వినియోగించబడుతోంది. దీని వలన దైవ కార్యానికి వినియోగించబడడానికి కావాల్సినంత సమయం నాకు దొరకడం లేదు. ఆ విధంగా అనవసరంగా నా సమయాన్ని వినియోగించుకుంటున్న వారెవరు? వారిలో ఎక్కువ మంది నిజానికి దైవం పట్ల కనీస తపన కూడా లేనివారే. సరైన రీతిలో వారు విధేయులై ఉండగలిగినట్లయితే నా సమయంలో ఎక్కువ భాగాన్ని మిగుల్చుకోవడం సాధ్యమవుతుంది. నిస్సందేహంగా వారు దాన్ని పొందాలని కోరుకుంటున్నారు.
కానీ దానికోసం భక్తి ప్రేమలతో అర్పించుకోవడానికి మాత్రం ఇష్టపడరు. అయినప్పటికీ నా మటుకు నేను దానిని ఏమాత్రం లెక్క చేయను. ఎందువలనంటే నేను దానికే నియోగించబడ్డానని భావిస్తాను. నేను చేసే సేవలన్నింటికీ నాపై వారు ఏమాత్రమైనా జాలి చూపెడితే నా సమయంలో కొంత భాగమైనా మిగుల్చుకొని దానిని ఇతర వ్యవహారాలకు వినియోగించగలుగుతాను. అభ్యాసి తాను తయారవ్వాల్సిన విధంగా తయారైనట్లయితే అతడు నా నుండి తనంతట తానే గ్రహించడం ఆరంభిస్తాడు. పూర్ణ అభావస్థితి పొందడమంటే చిట్ట చివరి పరిమితి వరకు శూన్యం చేసుకోవడమే. వాస్తవానికి సంపూర్ణ శూన్యస్థితి ఎట్టి పరిస్థితులలోనూ సాధ్యం కాదు. ఏమైనప్పటికీ అభావాన్ని మరిచే స్థితినే సంపూర్ణ అభావస్థితిగా తీసుకొనవచ్చు. అది అపార శక్తివంతమైనది. అవతార పురుషులు కూడా దీనిని పొందలేరు. ఆ విధంగా సంపాదించినట్టి మహత్తర శక్తిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వంటి దేవుళ్ళు కూడా ధిక్కరించలేరు. మన సహజ మార్గ విధానంలో సామాన్యంగా అనుసరించే పద్ధతి అదే. మొట్టమొదటి నుండి అభ్యాసి క్రమక్రమంగా శూన్యీకరణ వైపుగా పురోగమించడం ప్రారంభిస్తాడు. కానీ దీనికోసం సరైన గురువు తప్పనిసరిగా అవసరమయ్యే ఉంటుంది. ఆ అత్యున్నత స్థితి అనుగ్రహించబడిన వ్యక్తి దైవేచ్ఛకు పూర్తిగా విధేయుడై ఉంటాడు అనేది నిశ్చయం. గురువు ద్వారా దైవేచ్ఛ అన్ని విధాలా అతడిలో పనిచేస్తుంది. దాని నుండి అతడొక్క క్షణం కూడా దూరం కాలేడు. అంటే అతడు పూర్తిగా గురువర్యుని ఆధీనంలోనే ఉంటాడు. ఆ గురువుకు సంపూర్ణంగా తనను తాను అర్పించుకోగలవాడే ఆ అత్యున్నత స్థితి చేరడానికి అర్హుడవుతాడు. కానీ ఇది కూడా ఆ ప్రవేశించాల్సిన అనంతతత్వ స్థితి యొక్క ప్రారంభ దశ మాత్రమే. సంగ్రహంగా చెప్పాలంటే ఇంకా ఎంతో దూరం వెళ్లాల్సి ఉందో నిర్ణయించడం ఏ విధంగానూ సాధ్యం కాదు. అభావస్థితి పొందిన తర్వాత కూడా సాధించవలసినది ఎంతో ఉంది. దానికి లక్షలాది సంవత్సరాలు కూడా సరిపోవు. అంతం ఏది, ఎక్కడ అనే దానిని నిర్ణయించడం చాలా కష్టం.
ఈ విషయాన్ని అంగీకరించడానికి ప్రజలు సుముఖంగా ఉండకపోవచ్చు. నేను అస్తిత్వరాహిత్యాన్ని సత్గా చిత్రీకరిస్తున్నాను కాబట్టి ఇదంతా వ్యర్థం, నిరర్ధకం అని వారు అనవచ్చు. కొంతవరకు వారు చెప్పేది సమర్థనీయమే. ఎందువలనంటే అస్తిత్వంలో ఉన్న వ్యక్తి అస్తిత్వరాహిత్య భావాన్ని ఊహించలేడు. అది కేవలం అస్తిత్వరాహిత్య స్థితి యొక్క అస్పష్ట ప్రతిబింబాన్ని మాత్రమే సూచిస్తుంది. వాస్తవం ఏమిటంటే అతడు అస్తిత్వరాహిత్య స్థితిలో ఉండి ఆ స్థితి యొక్క ఛాయ ఏమాత్రము లేకున్నట్లయితే దాన్నప్పుడు సంపూర్ణ అభావస్థితిగా భావించవచ్చు. కానీ అవి మహామహా ఋషులతో సహా మానవుల సాధారణ అవగాహనకు అంతుచిక్కని విషయాలు కావచ్చు. Thank you master.